Praise the Lord. ఈరోజు దేవుడు మనకిస్తున్న వాగ్దానం, నిశ్చయముగా నా ప్రభు అయిన యేసుక్రీస్తుని గూర్చిన అతిశ్రేష్టమైన జ్ఞానము నిమిత్తమై సమస్తమును నష్టముగా ఎంచుకొనుచున్నాను. ఫిలిప్పి మూడు ఎనిమిది. వస్తువులు దగదగ మెరవాలంటే కొంత ఖర్చు అవుతుంది. కాంతి జనకాలు ఉంటే తప్ప కాంతి పుట్టదు. వెలిగించని క్రొవ్వొత్తి వెలుగునివ్వదు. మంట లేనిదే తలతలలు లేవు. అలాగే మనం అగ్నికి ఆహుతైపోకుండా ఇతరుల్ని వెలిగించలేము. మండటం శ్రమ పడటానికి గుర్తు. మరి మనమైతే నొప్పి నుండి దూరంగా తొలగిపోయే ప్రయత్నం చేస్తూ ఉంటాము. మనం దృఢంగా ఉండి పనులు చేయటానికి శక్తి కలిగి ఉండి మన మనస్సులోనూ చేతుల నిండా ఇతరులకి ప్రయోజనకరమైన కార్యక్రమాలను చేపట్టి ఉన్నప్పుడు మనం ఎంతో మానవ సేవ చేస్తున్నాము అనుకుంటాము. ఆమెన్.